Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ eighteen. సంజన తెల్లని చీర, తలలో మల్లెపూలు, చేతిలో పాల గ్లాస్తో గదిలోకి వెళ్ళగానే ఎదురుగా ఉన్న అరవింద్ని చూసి ఆశ్చర్యపోతుంది. అరవింద్ ఏంటిది అంటుంది. ఏముంది సంజు, తాతయ్య త్వరగా మనవడు కావాలంటున్నాడు, మరి ఈ మాత్రం ఉండాలి కదా అంటాడు అరవింద్. అయితే అరవింద్ పంచని పైకి కట్టుకొని నోట్లో కారాకిల్లి నములుతూ ఒక రౌడీలా ఉంటాడు. నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది. ఎప్పుడు నిన్ను ఇలా చూడలేదు. ఎప్పుడు ఫార్మల్స్లో ఉండేవాడివి, ఇలా నిన్ను చూడలేకపోతున్నాను అంటుంది సంజు. ఇది నాలోని కొత్త యాంగిల్ అంటూ అరవింద్ మెల్లగా సంజు దగ్గరికి వస్తాడు. అరవింద్ వద్దు వద్దు అంటుంది సంజు. వద్దంటే ఎలా బేబీ అని దగ్గరకొస్తాడు. అరవింద్ దగ్గరకొచ్చి ముట్టుకోబోతుంటే సంజన గట్టిగా అరవబోతుంది. తను అరిచేలోపే అరవింద్ ఆమె పెదవులని తన పెదవులతో మూసేస్తాడు. సుదీర్ఘమైన ముద్దు ఎంతసేపు సాగిందో తెలియదు. కాసేపటికి ఇద్దరూ విడివడి అరవింద్ సంజన కళ్ళలోకి చూస్తాడు. సంజన కళ్ళు కిందకి వాల్చేస్తుంది. పాప కావాలా బాబు కావాలా అని అడుగుతాడు అరవింద్. సంజ నవ్వుతూ సంజన నవ్వుతూ అరవింద్ని గట్టిగా వాటేసుకొని ఇద్దరు అని అంటుంది. అవునా, సరే అలాగే ప్లాన్ చేద్దాం అని సంజనని బెడ్ మీదకి తోసేసి అతను కూడా అమ్మ మీద వాలిపోతాడు అరవింద్. ఇక అక్షయ్ పార్వతమ్మ ఇంటికెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. మన వల్ల జరిగిన తప్పుకి మనమే బాధ్యత వహించాలి అక్షయ్, ఇప్పుడేం చేద్దాం అని అంటుంది పార్వతమ్మ. నేను పార్వతీపురం వెళ్తానమ్మా, నేను చేసిన తప్పుని అందరికీ చెప్తాను. ఆ విశాల్ చేసిన అక్రమాన్ని అందరికీ వివరిస్తాను. అవును, నువ్వెందుకు పార్వతీపురం పేరు వినగానే అలా అయిపోయావు, ఏమైంది అని అడుగుతాడు అక్షయ్. గతం తాలూకు జ్ఞాపకాలు. అది నా పుట్టిల్లు అక్షయ్ అని అంటుంది పార్వతమ్మ. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అంటాడు అక్షయ్. అవునరా, ముప్పై సంవత్సరాల క్రితం నన్ను నా ఊరికి దూరం చేశాయి కొన్ని శక్తులు అని అంటుంది పార్వతమ్మ. అర్థం కాలేదు అని అంటాడు అక్షయ్. మా అన్నయ్య వదిన దుర్మార్గానికి నేను బలైపోయాను. మాది కూడా జమీందారుల వంశమే. మా నాన్న బ్రతికున్నప్పుడు నాకు మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేసి ఆస్తులు చెరిసగం పంచుతానన్నాడు. అది ఇష్టం లేని మా వదిన నేను ఎవరితోనో తిరుగుతున్నాను అని నిందలు వేసి మా నాన్న చేత నన్ను ఇంట్లో నుండి గెంటేసేలా చేసింది. ఆ బాధతోనే నాన్న కూడా గుండె ఆగి చనిపోయారు. అలా ఆ ఊరు వదిలి వచ్చిన నాకు రైల్వే స్టేషన్లో మీ నాన్నగారు కనిపించారు. ఆయన మా నాన్న దగ్గర పనిచేసే గుమాస్తా కొడుకు. నా మీద పడ్డ నిందని మరిచి నాకు జీవితాన్నిచ్చారు. తర్వాత మా తాతగారికి మా విషయం తెలిసింది. మా అన్నయ్య వదిన నానా మాటలు అనడంతో ఆయన కూడా ఉరి వేసుకొని చనిపోయారు. అలా అంతమంది చావులకి కారణమైన వాళ్ళంటే నాకు నచ్చదు. అందుకే ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి స్థిరపడ్డాం. ఈ ఊరి జమీందారు గారు రాఘవయ్య గారు మీ నాన్నగారిలో ఉన్న మంచితనం చూసి ఆయన వెన్నంటే ఉంచుకొని మన బాగోగులు చూసుకునేవారు. గొప్పింట్లో బ్రతికిన నేను ఇక్కడ ఇలా పాచి పనులు చేస్తుంటే మీ నాన్నగారు చాలా బాధపడేవారు. కానీ మీ నాన్నగారు చూపించే ప్రేమలో నాకెప్పుడూ అటువంటి ఆలోచనే రాలేదు.
మళ్ళీ ఇంతకాలానికి నువ్వు చేసిన పని వల్ల ఆ ఊరు వెళ్ళాల్సి వస్తుంది అని కన్నీళ్లతో ముగిస్తుంది పార్వతమ్మ. అంతా విన్న అక్షయ్ షాక్ అవుతాడు. అంటే అమ్మని అమ్మ నీకు కూడా ఇలాంటి అవమానమే జరిగిందా అని అంటాడు. అవును అక్షయ్ అని అంటుంది ఆవిడ. నువ్వేం బాధపడకమ్మా, ఇప్పుడు నేను చేయాల్సినది ఒకటి కాదు రెండు పనులు. వైశాలి మీద పడ్డ నింద మాత్రమే కాదు, నీకు కూడా న్యాయం జరిగేలా చూస్తాను అంటాడు అక్షయ్. అవన్నీ తర్వాత, ముందు నువ్వు కోడలికి జరిగిన అన్యాయాన్ని ఎదిరించి తన నొప్పించి మన ఇంటికి తీసుకురా, ఆ తర్వాత మిగతా విషయాలు చూసుకుందాం అని అంటుంది పార్వతమ్మ. సరే అమ్మా అని ఇద్దరు పార్వతీపురం బయలుదేరుతారు. మరోవైపు వైశాలి, అరవింద్ సంజు ఇంకా రాలేదేంటి, వెళ్ళి వారం రోజులవుతుంది, చాలా రోజుల తర్వాత వెళ్ళారుగా, ఎంజాయ్ చేస్తున్నట్లున్నారు. అవును అక్షయ్ కూడా కనిపించట్లేదు రెండు రోజుల నుండి అనుకుంటుంది వైశాలి. అమ్మా నువ్వు సరిగ్గా టై కట్టట్లేదు, సరిగ్గా కట్టు అని విన్ని గొడవ చేస్తుంది. హా అయిపోయింది విన్ని అని గాబరా గాబరాగా కట్టేసి స్కూల్కి పంపించేస్తుంది. తర్వాత చాలా బోర్గా అనిపిస్తుంది వైషుకి. ఏంటో ఈ సంజు లేకపోతే నాకేం తోచట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది వైశాలి. అక్కడ సంజన అరవింద్ సరదాగా మరో రెండు రోజులు గడిపి నానమ్మ తాతయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ హైదరాబాద్ ప్రయాణమవుతారు. వచ్చేటప్పుడు వైశాలి గురించి మాత్రమే వచ్చారు. వెళ్ళేటప్పుడు బోలెడు తీపి గుర్తులు, భవిష్యత్తుకు పునాదులు వేసుకొని వెళ్తున్నారు. ఇక పార్వతీపురంలో అక్షయ్ మరియు పార్వతమ్మ అడుగుపెట్టారు. ముప్పై సంవత్సరాల తర్వాత పుట్టిన ఊరిలో కాలు మోపగానే మనసులో ఏదో తెలియని ఆందోళన కలుగుతుంది పార్వతమ్మలో. అక్షయ్ నేరుగా ఊరి చివరన ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ అరుగు మీద కూర్చొని ఉన్న జనంతో ఎలా ఉన్నారు అని అడుగుతాడు. వాళ్ళు ముందు ఎవరో పోల్చుకోలేకపోయినా తర్వాత గుర్తుపట్టి, బాబు అక్షయ్ ఎలా ఉన్నారు? అప్పుడు ఆ రాక్షసి అలా చేసిందని బాధ తట్టుకోలేక ఊరు వదిలి వెళ్ళిపోయారు. మళ్ళీ మీరు ఇంతకాలానికి ఇక్కడ చూడ్డం చాలా ఆనందంగా ఉంది అని అంటారు వాళ్ళు. నా భార్య గురించి అలా మాట్లాడకండి, ఈ విషయం గురించి మాట్లాడదామని ఇక్కడికొచ్చాను. మీ అందరికీ కొన్ని నిజాలు చెప్పాలి. ఇదంతా నాకు చాలా అవసరం. కొంచెం ఊరంతా ఒక గంటలో ఇక్కడికి వచ్చి సమావేశమయ్యేలా చేస్తారా? మీ అందరికీ నిజా నిజానిజాలు చెప్పాలి అంటాడు అక్షయ్. ఏంటి బాబు, విశాల్ బాబుని కలిశారా? హా, ఆయనకి చెప్తే వెంటనే పనైపోతుంది కదా అంటారు అందులో ఒకరు. విశాల్కి చెప్పొద్దు, అతనికి తెలియకుండానే అందరూ ఇక్కడికి వచ్చేలా చూడండి అని చెప్తాడు అక్షయ్. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఏంట్రా ఇది, ఏం మాట్లాడుతున్నారు, అర్థం కావట్లేదు అనుకుంటుంటేనే పక్కనే ఒకరు, రేయ్ మనం అమ్మాయి గారి గురించి వెతుకుతున్నాం కదా విశాల్ బాబుకి తెలియకుండా, ఇప్పుడు ఈ బాబు అమ్మ గురించి చెప్తున్నారంటే ఏదో ఉండే ఉంటుంది, పదండి అందరినీ పిలుద్దాం అని ఊరంతా విషయం తెలియజేస్తారు.
ఇదంతా విశాల్కి తెలియదు. ఇంట్లో భావన కొడుకును చూసుకుంటూ మంచంలో ఉన్న మామయ్య, మతిభ్రమించిన అత్తయ్యకి సేవలు చేస్తూ ఉంటుంది. అప్పుడే పనమ్మాయి విశాల్ బాబుకి తెలియకుండా ఇలా అక్షయ్ బాబు ఊర్లోకి వచ్చినట్లు, అందరినీ గుడి దగ్గరికి రమ్మన్నట్లు చెప్తుంది. అది విన్న భావన విస్తుపోతూ, అదేంటి అక్షయ్ రావడం, అసలేమై ఉంటుంది, నేను కూడా వెళ్తే బాగుంటుంది, ఎలా వెళ్ళాలి, ఈయనకేం చెప్పి వెళ్ళాలి అని ఆలోచించి విశాల్తో, ఏవండి నేను వీధి చివర కుట్టు మిషన్ కుట్టి ఆమెకి జాకెట్స్ ఇచ్చాను, వెళ్ళి తెచ్చుకోవాలి, ఒక అరగంటలో వస్తాను అని చెప్తుంది భావన. అదేంటి భావన, నువ్వెందుకు బయటికి, పనమ్మాయికి చెప్తే తెచ్చేస్తుంది కదా అంటాడు విశాల్. అది కాదు, నా సైజు ఇవ్వాలి అందుకు అని అంటుంది భావన. అవునా సరే అని తన పని తను చూసుకుంటాడు విశాల్. ఒక గంటలో అందరూ గుడి దగ్గర సమావేశమవుతారు. చెప్పండి బాబు, ఏంటి రమ్మన్నారు అని అంటారు. ఇంతకాలమైనా నా మాటని గౌరవించి వచ్చినందుకు ధన్యవాదములు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా భార్య మీద నింద వేయడం నేను చేసిన తప్పు. నేను అలా చెప్పడానికి కారణం వేరే ఉంది అని చెప్తుంటాడు అక్షయ్. భావనతో పాటు అందరూ ఏం చెప్తున్నాడా అని ఎదురు చూస్తుంటారు. మీ అందరికీ నేను అనాథ అని తెలుసు, కానీ మీ అందరికీ తెలియంది ఏంటంటే ఇదిగో ఈవిడ మా అమ్మ. ఈవిడ ఆరోగ్యం కోసం మీ అమ్మాయి గారిని పెళ్లి చేసుకొని ఇలా నిందలు వేసి ఊరి నుండి పంపించేస్తే నాకు డబ్బులు ఇస్తానన్నారు, అందుకే అలా చేయాల్సి వచ్చింది అని చెప్తాడు అక్షయ్. అందరూ విస్తుపోతారు. అక్షయ్ చెప్పినది విన్న తర్వాత, నా భార్య మీ అమ్మాయి గారు వైశాలి నిప్పు, తనకే పాపం తెలియదు. ఒక రకంగా మీరు చేసిన దానిని సమర్థించి నేను తప్పు చేశాను. మా అమ్మ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, ఇది నిజం అని చెప్తాడు అక్షయ్. అయిపోయిందా నీ పిచ్చివాగుడు, పెళ్ళాం లేదని వీళ్ళ మనసు మారుద్దామని చూస్తున్నావా అని ఒక వాయిస్ వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసిన అక్షయ్ షాక్ అవుతాడు. ఎవరా అని వెనక్కి తిరిగి చూసిన అక్షయ్కి ఎదురుగా విశాల్ కనిపిస్తాడు. తనని చూసి అందరూ షాక్ అవ్వగా అక్షయ్ మాత్రం కోపంగా చూస్తాడు. ఏంటి బావా, చాలా సంవత్సరాల తర్వాత నీ అత్తింటికొచ్చినట్లున్నావు, వచ్చిన వాడివి ఇంటికి రాకుండా ఇక్కడ మీటింగ్ పెట్టావేంటి, రా మన ఇంటికి వెళ్దామంటాడు. మా చెల్లి చేసిన తప్పుకు నువ్వు తలదించుకోవాల్సి వచ్చింది అని మొహమాట పడుతున్నావా అంటాడు విశాల్. చంపి పారేస్తా ఇంకోసారి ఆ మాట అన్నావంటే. ఎవర్రా తప్పు చేసింది, నువ్వు నీ స్వార్థం కోసం అధికారం కోసం ఇదంతా చేశావు అని అంటాడు అక్షయ్. వీళ్ళ వాదన వింటున్న పార్వతమ్మ గారికి అతడే విశాల్ అని అర్థమవుతుంది. ఎందుకో అతన్ని చూడగానే ఎక్కడో చూసిన వ్యక్తిలా అనిపిస్తాడు. హా ఏంటి నా స్వార్థం కోసమా, మళ్ళీ చెప్పు. నువ్వు నీ చేతులారా నిన్ను మోసం చేసిందని తనని ఊరు నుండి గెంటేశావు, మర్చిపోయావా అంటాడు విశాల్. కాదు అని చాలా గట్టిగా అరుస్తూ, నేను చేయలేదు, చేసేలా చేశావు అని అంటాడు అక్షయ్. ఓహ్ ఎక్కువ ఆయాసపడకు, ఏంట్రా మీరంత తెగ ఇంట్రెస్ట్గా వింటున్నారు, వీడు చెప్పేది నిజమనుకుంటున్నారా? తప్పు చేసిన భార్యని కులతని మళ్ళీ తీసుకొద్దామనుకుంటున్నాడు, అది మన ఊరికే శాపం అని అంటాడు విశాల్.
రేయ్, ఇంకోసారి నా భార్యని కులత అన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని విశాల్ కాలర్ పట్టుకుంటాడు అక్షయ్. దానికి కారణం నువ్వే అయి ఉంటావు. నువ్వు సుఖపెట్టకపోవడం వల్లనే తను బయట ప్రేమ వెతుక్కున్నట్లుంది అని అంటాడు విశాల్. ఆ మాటలు వింటున్న పార్వతమ్మ చెవులు మూసుకుంటుంది. ఊరి జనమంతా ముక్కున వేలేసుకుంటాడు. రేయ్, ఇష్టం వచ్చినట్లు వాగావంటే చంపేస్తాను. చూడండి, వీడు మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నాడు. అసలు వీడి కుట్రలో భాగమే వైశాలి ఊరి వదిలి వెళ్ళిపోవడం. ఈ అధికారం పదవి కోసమే, వీటి కోసమే నన్ను అనాథల నాటకం ఆడించి వైశాలిని పెళ్లి చేసుకోమని చెప్పి నింద వేసి ఊరి నుండి వెళ్ళగొట్టాలని ఇదంతా చేశాడు అని చెప్తాడు అక్షయ్. వింటున్న వాళ్ళంతా నివ్వెరబోతారు. ఏంట్రా ఇది, ఏం మాట్లాడుతున్నారు? విశాల్ బాబు సొంత చెల్లిని ఇలా ఎందుకు చేస్తాడు అని అనుకుంటూ ఉంటారు ఊరిలో జనం. అదేదో పెద్దోళ్ళ వ్యవహారం, మనకెందుకులే అని కొందరు చెవులు కొరుక్కుంటారు. మరికొందరు మనం అనుకున్నది నిజమేనా, అయితే అమ్మాయి గారు ఎలాంటి తప్పు చేయలేదా, విశాల్ బాబే ఇలా చేశారా అనుకుంటారు. విశాల్ అక్షయ్ కొట్టుకోవడంతో పార్వతమ్మ గారు కంగారు పడుతూ బాబు వదలండ్రా, కొట్టుకోవద్దు అక్షయ్ అని ఆగు అని అంటారు. అలా ఇద్దరు పోటాపోటీగా గొడవ గొడవ పడుతూ పార్వతమ్మని విశాల్ పొరపాటున పక్కకి నెడతాడు. దాంతో ఆవిడ వెళ్ళి ఒక రాయికి కొట్టుకుంటారు. తలకి దెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోతారు. కన్న తల్లిని ఆ పరిస్థితిలో చూసిన అక్షయ్ గుండె చలించిపోతుంది. రేయ్ అని విశాల్ని తోసేసి పార్వతమ్మని తీసుకొని ఊరిలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు అక్షయ్. కొంచెం బ్యాండేజ్ వేసి ఇంజెక్షన్ వేస్తే ఆవిడ మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. అప్పుడు కొంచెం అక్షయ్ మనసు శాంతిస్తుంది. ఆ డాక్టర్ మాట్లాడుతూ, బాబు అక్షయ్, ఏంటి ఇదంతా? బావ బావమర్దులై ఉండి ఎందుకు ఈ గొడవలు? అసలేం జరిగింది? మీరే ఆ రోజు అమ్మాయి గారు తప్పు చేసిందని నమ్మి అమ్మాయిని పంపించేసి ఇప్పుడు మీరే మళ్ళీ విశాల్ బాబు చేపించాడు అని అంటున్నారు అని అంటాడు డాక్టర్. డాక్టర్ గారు, నేను ఇక్కడ ఉన్నది కొన్ని రోజులైనా ఈ ఊరితో నేను రుణపడిపోయాను. నిజమే, నా కష్టాన్ని తీర్చుకోవడానికి నేను ఈ పనికి ఒప్పుకున్నాను. కానీ ఈరోజు నా భార్య పిల్లలని ఈ సమాజంలో ధైర్యంగా నిలబెట్టాలంటే వాళ్ళు ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అంటాడు అక్షయ్. ఏంటి, అమ్మాయి గారు మీ దగ్గరే ఉన్నారా అని అంటాడు డాక్టర్. లేదు, కానీ నన్ను ఒప్పుకోవడానికి తను ఏ తప్పు చేయలేదని నిరూపిస్తే వచ్చే అవకాశం ఉంది కదా అని అంటాడు అక్షయ్. తప్పు చేశారు బాబు, అమ్మాయి గారి మీద అంత పెద్ద నింద వేసి చేయకూడని తప్పు చేశారు. ఇప్పుడు దాన్ని ఎలా నిరూపిస్తారో మీకే తెలియాలి అని అంటారు డాక్టర్. ఎలా అయినా సరే నిరూపించాలి, కానీ ఎలాగో అర్థం కావట్లేదు. ఆ రోజు వైషుని అలా చూసి మొదట నిందలు వేసింది ఎవరో మీకేమైనా తెలుసా అని అడుగుతాడు అక్షయ్. ఆ, అది పనమ్మాయి కదా, కరెక్ట్. ఇంకా భూపతి వాళ్ళ ఆవిడ కూడా ఏమైనా తెలుసుండొచ్చు. ఎందుకంటే ఆ రోజు ఆవిడ కూడా చాలా కోపడ్డారు కదా. భూపతి చనిపోయాక ఆవిడ అసలు బయటకు రావడమే మానేసింది అని చెప్తాడు డాక్టర్. ఆ మాటతో అక్షయ్ షాక్ అవుతాడు. ఏంటి, భూపతి చనిపోయాడా, ఎప్పుడు అంటాడు.
అవును అవును బాబు, మీరు ఊరొదిలి వెళ్ళిన కొన్ని రోజులకే గుళ్ళో నగలు కాజేద్దామని వెళ్ళి రక్తం కక్కుకొని చనిపోయాడు. అప్పటి నుండి గుడి తలుపులు కూడా మూసుకుపోయాయి, మా బ్రతుకులు కూడా మూగబోయాయి అని చెప్పి బాధపడతారు డాక్టర్. అప్పుడు అక్షయ్కి అరవింద్ ఊరు సమస్యల గురించి జనాలు మాట్లాడారు అన్న విషయం గుర్తొస్తుంది. ఇంతలో పార్వతమ్మ గారికి కొంచెంగా మెలకువ వస్తుంది. లేచి అక్షయ్ అంటుంది, ఎలా ఉందమ్మా అనగానే బానే ఉందిరా, అయినా ఏంటి అక్షయ్ ఇది, నువ్వు మన ఇంటి మహాలక్ష్మిని తీసుకురావాలి కానీ ఇలా గొడవ పడితే నువ్వు ఊరందరికీ నిజాన్ని ఎలా నిరూపించగలవు అని అంటుంది ఆవిడ. అది కాదమ్మా, వాడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాను అంటాడు అక్షయ్. పార్వతమ్మ ఇల్లంతా చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. సడన్గా ఆమె చూపు బయట వీధిలో గోడ మీద ఉన్న ఫ్లెక్సీ మీద ఆగిపోతుంది. అక్షయ్ ఆ ఫోటో అని ఆగిపోతుంది ఆవిడ. ఆ ఫోటో చూసి ఏమైందమ్మా అలా చూస్తున్నావు, వాళ్ళే విశాల్ వాళ్ళ అమ్మా నాన్న అని చెప్తాడు అక్షయ్. ఆ మాటకి పార్వతమ్మ ఆశ్చర్యపోతుంది. ఏంటి విశాల్ వీళ్ళ కొడుకా అంటుంది. హా అవునమ్మా, ఏమైంది అంటాడు అక్షయ్. వాళ్ళెవరనుకున్నావు, నేను చెప్పాను కదా మా అన్నయ్య వదిన అని, వాళ్ళే మనోహర్ సుమతి అని చెప్తుంది పార్వతమ్మ. ఆ మాటకి అక్షయ్ షాక్ అవుతాడు. ఏంటమ్మా నువ్వనేది, నీ పుట్టింటి వాళ్ళు విశాల్ కుటుంబమా అని అడుగుతాడు. అవునరా, నన్ను ఊరొదిలి వెళ్ళిపోయేలా చేసింది వీళ్ళే అని చెప్తుంది ఆవిడ. రామ్మా వెళ్ళి అడుగుదాం, అప్పుడు నీకు అన్యాయం చేశారు, ఇప్పుడు నా భార్యకి అన్యాయం చేశారు, వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు అంటాడు అక్షయ్. ఎక్కడికిరా, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తాం, ఏం మాట్లాడదాం అంటుంది ఆవిడ. వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళ నోటితోనే చెప్పిస్తాను అని పార్వతమ్మ ఎంత చెప్తున్నా వినకుండా విశాల్ వాళ్ళింటికి తీసుకెళ్ళాడు. అంతా వింటున్న డాక్టర్ ఆశ్చర్యపోతారు. అంటే ఈవిడ మనోహర్ బాబు గారి చెల్లెలా, అప్పుడు ఎవరితోనో లేచిపోయిందని చెప్పారు అని అనుకుంటాడు. అక్షయ్ పార్వతమ్మని తీసుకొని వేగంగా విశాల్ ఇంటికెళ్ళి విశాల్, ఒరే విశాల్ బయటికి రారా అని అరుస్తాడు. ఆ అరుపులో విన్న విశాల్ కూడా కోపంగా బయటకొస్తాడు. భావన భయపడుతూ వచ్చి అక్షయ్ ఏంటిది, ఇలా గొడవ చేస్తే ఎలా, అందరూ ఒకే కుటుంబం అయినప్పుడు నువ్వు ఇలా చేయొచ్చా, ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందాం అంటుంది. నేను వచ్చింది కూర్చొని మాట్లాడుకోవడానికి కాదు, తేల్చుకోవడానికి వచ్చాను. మా అమ్మకి జరిగిన అన్యాయాన్ని నిలదీయడానికి వచ్చాను. పిలవరా మీ అమ్మ నాన్నని అని అంటాడు అక్షయ్. ఆ మాటలకి విశాల్ షాక్ అవుతూ, ఏంటి మీ అమ్మకి మా ఇంట్లో అన్యాయం జరిగిందా, ఏంటి తాగొచ్చావా అంటాడు. తాగొచ్చి వాగుతున్నానో లేదో మీ అమ్మ బాబులే చెప్తారు, వాళ్ళని పిలువు. మా అమ్మ గతాన్ని భవిష్యత్తుని చిదిమేసి ఇప్పుడు నా భార్య కుటుంబాన్ని నాశనం చేసి సంతోషపడుతున్నారనుకుంటా కదా అని అంటాడు అక్షయ్. రేయ్ పిచ్చి పిచ్చిగా వాగావంటే చంపేస్తా, మతుండే మాట్లాడుతున్నావా, మీ అమ్మని చూడ్డం ఇదే మొదటిసారి, అలాంటిది మీ అమ్మకి మేము అన్యాయం చేయడమేంటి అంటాడు విశాల్. భావన కూడా అర్థం కాక అయోమయంగా చూస్తుంటుంది. వీళ్ళమ్మగారికి అత్తయ్య వాళ్ళకి ఏంటి సంబంధం అని. నువ్వు ఇలా పక్కనోళ్ళ ఆనందాన్ని లాక్కొని సంతోషపడాలని ఎలా అనుకున్నావో నాకిప్పుడు అర్థమైంది, ఇది మీ అమ్మా నాన్నలు నేర్పించిన బుద్ధులు అని అర్థమైంది అంటాడు అక్షయ్. ఏంట్రా నోటికి ఇష్టం వచ్చినట్లు వాగుతున్నావు, ఏదో నా చెల్లిని చేసుకున్నావు కదా అని ఇప్పటిదాకా ఊరుకున్నాను, నువ్వు ఇలా ఎక్కువ చేస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాడు విశాల్. తనెవరో కాదు, మీ అమ్మా నాన్న నిందలు వేసి ఊరు నుండి తరిమేసిన ఈ ఇంటి ఆడపడుచు అని చెప్తాడు అక్షయ్. అంతే, ఆ మాటకి విశాల్ భావన ఇద్దరూ షాక్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.